భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలోని రవాణా శాఖ చెక్ పోస్టులపై ఏసీబీ అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టారు. ACB DSP Y Ramesh ఆధ్వర్యంలో Ashwaraopeta, Palvancha, Muttagudem చెక్పోస్టులలో శనివారం అర్ధరాత్రి నుంచి దాడులు ప్రారంభమయ్యాయి. రాత్రి నుంచి కొనసాగుతున్న తనిఖీల్లో భారీ మొత్తంలో అనధికార నగదు పట్టుబడినట్లుగా సమాచారం.
ఏ ఇధర్ ఇధర్ బాక్స్ మే డైరెక్ట్ లోపలికి పోతాను సార్.
నమస్తే అండి. పాల్వంచ ఆర్టీఏ చెక్ పోస్ట్లో గత కొద్ది రోజులుగా అవినీతికి పాల్పడుతున్న సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నట్లుగా ఆరోపణలున్న నేపథ్యంలో మా పై అధికారుల సూచన మేరకు గత రాత్రి పన్నెండున్నర గంటల నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో పర్మిట్స్ ఇవ్వడం కానీ, ఓవర్లోడ్ ఫైన్స్ రాయడం కానీ, ట్యాక్స్ కలెక్షన్స్ కానీ రాయాల్సింది రాయకుండా ఓవర్లుక్ చేయడం గాను ఈ రహదారిలో వచ్చిపోయే వాహనాల నుండి చలాన్స్ ఎలాంటి రసీదులు ఇవ్వకుండా అమౌంట్స్ వసూలు చేస్తున్నట్లుగా తేలింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఒక వంద రూపాయలు ఈ పాల్వంచ చెక్ పోస్ట్లో దొరికినాయి. ఇట్టి డబ్బులకు మనోహర్ ఎంవీఐ గారు ఎలాంటి సమాధానం చెప్పలేదు. ఈ చెక్ పోస్ట్ చెక్ చెక్ పోస్ట్లో అయిన తనిఖీల మీద సమగ్ర రిపోర్ట్ తయారు చేసి పై అధికారులకు పంపడం జరుగుతుంది. ఈ రోజు జరిగిన ఈ తనిఖీలలో నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ వరంగల్. నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నాం. అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, మీ పనులు చేయడానికి ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. Thank you.